విశాఖపట్నం పశ్చిమ నియోజకవర్గ మర్రిపాలెం నందు శ్రీ శ్రీ కాశీ విశ్వేశ్వర స్వామివారి దేవస్థానం పంజాబ్ హోటల్ జంక్షన్ మర్రిపాలెం సాయినగర్ దేవాదాయ ధర్మాదాయ శాఖ ఈవో అందుకూరు శివాజీ శర్మ వరాహగిరి శ్రీనివాస్ శర్మ ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమం జరిగాయి. కార్యనిర్వహణాధికారి బిఎస్ఎన్ మూర్తి ఆధ్వర్యంలో కార్తీక మాసం నెల రోజులు భక్తి శ్రద్ధలతో శ్రీ కాశీ విశ్వేశ్వర దేవాలయం నందు పూజలు జరిపించుటకు భక్తులు మర్రిపాలెం కాలనీ మురళీనగర్ R&B Madhavadhara Kancharapalem area నుండి ఈ యొక్క దేవాలయంకు వచ్చి భక్తి శ్రద్ధలతో పూజలు జరిపించారు. ఈ నెల రోజులు అత్యంత వైభవంగా పూజలు జరిగాయి. కార్తీక మాసం నెల రోజుల తర్వాత అన్నప్రసాద వితరణ జరిపించడం జరిగాయి. ఈ యొక్క కార్యక్రమంలో ఈవో బిఎస్ఎన్ మూర్తి శివాజీ శర్మ ఆనంద్ శర్మ ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి ఎయిర్పోర్ట్ ట్రాఫిక్ సిఐ ధనుంజయ్ మరియు ఎస్ఐ మరియు కానిస్టేబుల్స్ అందరి సహకారంతో చాలా బాగా జరిగింది.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
హర హర మహాదేవ.
శంభో శంకర.
హర హర మహాదేవ.
శంభో శంకర. శంభో శంకర. శంభో శంకర. శంభో శంకర. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
హర హర మహాదేవ్, హర హర మహాదేవ్. అమ్మా అందరూ కూడా చెప్పండి, అన్నపూర్ణే. అందరూ బయట వాళ్ళు లోపల వాళ్ళు అందరూ కూడా చెప్పాలి, అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాం దేహీ చ పార్వతీ మాతా చ పార్వతీదేవి.
ఓం నమో భగవతే రుద్రాయ. ఓం నమస్తే రుద్రమన్యవ ఉతో దయిషవే నమః. నమస్తే అస్తు ధన్వనే బాహుభ్యాముదతే నమః. యాతయుష శివతమా శివం బభూవ ते धनुः. శివా శరవ్యాయాతమతయా నో రుద్రమృడయా. యా తే రుద్ర శివా తనూరఘోరా పాపకాశినీ. తయా నస్తనుపాసन्तమయా గీషन्ताभिचाకशीः. యామిషం గిరిశन्तహస్తే బిభర్ష్యస్తవే. శివాంగిరిత్రతాం పూర్వాహిగుంసేः పురుషం యతతే. శివేన వచసా త్వా గిరిశాక్షా వదామసి. యథా నః సర్వవిజ్జగదయక్ష్మకం సుమతా అసత్. అభ్యవోచదభివక్తా స్లోగన్. అభ్యవోచదభివక్తా ప్రథమో దైవ్యోऽభిషక్. అహీగుశ్చ సర్వాन् జంభయन् సర్వా క్షయారుధాన్యः. అసవ్యస్తామ్రో అరుణముతబభ్రः సుమంగళः. ये क्षेमागं रुद्रा अभितो दिक्षु श्रुताः सहस्रशो वैशाखं हेण ईमहे। असव्यो वसर्पति नीलग्रीवो विलोहितः। उतैनं गोपा अद्रोशन्नद्रोशन्नुदहार्यः। उतैनं।